నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. మనము గరుడ పురాణంలో ధర్మకాండం నుంచి చెప్పుకుంటున్నాం కదా. అయితే ఎవరికైతే మగపిల్లలు ఉంటారో వాళ్ళకి సరే వాళ్ళు చెప్పినట్టు మాసకాలని, తద్దినము, దాన సంస్కారము, ఆ తర్వాత మరణించిన దగ్గర నుంచి పది రోజులు చేయాల్సినవి ఇవన్నీ చేస్తారు, బాగుంది. మరి ఒకవేళ ఎవరికన్నా పెళ్ళి అవ్వలేదు, లేకపోతే పెళ్ళ పెళ్ళైనా సరే పిల్లలు పుట్టలేదు, మగ సంతానం లేదు, మరి అలాంటి వాళ్ళు ఎలాగా అంటే అందుకని అన్నమాట సంతానం ఉండాలని చెప్తారు కదా గరుడ పురాణంలో. పిల్లలు ఉండడం వల్ల కూడా కొన్ని నరకాలు తప్పుతాయండి. ఇందులో చాలా రకాల నరకాలు చెప్పారు కదా. ఒక్కొక్క నరకము ఒక్కొక్కటి చేయడం వలన తప్పుతుందన్నమాట. అలాగా మగ సంతానం ఉండడం వలన ఎందుకు తప్పుతుంది అంటే, మగ సంతానం కావాలని ఎందుకు అంటారంటే, ఆ మగ సంతానం ఉంటే వాడు కూడా సంస్కారవంతుడైతే ఏం చేస్తాడు, తండ్రికి చేయాల్సినవన్నీ సంస్కారాలు చేస్తాడు. అలా చేసినప్పుడల్లా తండ్రికి నరక బాధలు తప్పుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు పుత్రులు ఉన్నారంటే కనీసం చనిపోయే కన్నా కొన్ని చేయాల్సినవి చేస్తారు. మరి చనిపోయాక గ్యారంటీగా మనకు చేసేవాళ్ళు ఎవరు లేరని వాళ్ళు ఏం చేయాలట, బతుకున్నప్పుడే రోజు వాళ్ళు గంగా స్నానం చేయాలట. చేసి ఎప్పుడు గంగమ్మని స్తోత్రిస్తూ ఉండాలంట. అంతేకాకుండా చనిపోయాక కూడా వాళ్ళ నోట్లో కాసింత గంగను పోస్తే అప్పుడు అతనికి ఉత్తమ గతి దొరుకుతుందంట. అంటే ఎప్పుడు గంగని కీర్తిస్తూ ఉండాలన్నమాట. రెండోది ఏంటి, నిరంతరము గాయత్రి జపం చేస్తే నరకం రాదు. గాయత్రి జపం కూడా చాలా మహత్యమైంది కదా, అందుకని త్రిసంధ్య చేయండి. అన్ని త్రిసంధ్యల్లోనూ గాయత్రి మంత్రాన్ని జపించండి అని చెప్తారు కదా. గురు గురుముఖతః మనము గాయత్రి మంత్రాన్ని తీసుకొని అది జపిస్తే, త్రిసంధ్యల్లో జపిస్తే మంచిది, లేదు రోజంతా జపిస్తే ఇంకా మంచిది. అలాంటి వాళ్ళకట నరకం అనేది రాదంట. మూడోది ఏమంటున్నారు, భగవద్గీత నిరంతరము భక్తితో గానం చేయడము. భగవద్గీతని ఎప్పుడు చదువుతూ ఉండాలంట. ఒకటి గంగని రోజు స్నానం చేయాలి, లేదు రెండోది గాయత్రి జపం ఎప్పుడు చేస్తూ ఉండాలి, లేదు భగవద్గీతని ఎప్పుడూ చదువుతూ ఉండాలి. నాలుగోది ఏంటి, ఆవునంటే చాలా భక్తిగా రోజు పూజ చేసి ఆవు కాసింత గ్రాసం అది పెట్టడం వలన ఏమవుతుంది, అది కూడా మనల్ని నరకం నుంచి తప్పిస్తుందంట. అలాగే ఐదోది ఏమంటున్నారు, గోవిందుడు అంటున్నారు. అందుకే శంకరాచార్యుల వారు భజ గోవిందం అన్నారు. గోవింద గోవిందాను నారాయణాను కృష్ణాను ఏదో నేర్చుకోమని ఎందుకంటారు, అది ఎప్పుడు అలా మనం అంటూ ఉంటే మన మనసుకు అది పడుతుంది అనమాట. పట్టి ఒకవేళ మనం అంత్య సమయంలో అనలేకపోయినా ఆ మనసు దానికి అలవాటు పడింది కాబట్టి అది ఎప్పుడు అలా ధ్యానిస్తూ ఉంటుంది. అలా ధ్యానిస్తూ కనుక మనం శరీరాన్ని విడిస్తే ఏమంటున్నారు, ఖచ్చితంగా మనము యమలోకానికి వెళ్ళకుండా ఉంటాం అనమాట. అందుకని యమ భయం అనేది ఉండదు. ఆఖరి నిమిషంలో చాలా భయం వేస్తుంది అంటారు. అందుకని కూడా మనిషి ధైర్యం తెచ్చుకునేది ఏంటి? కేవలం భగవంతుని నామస్మరణ మాత్రమే. ఎవరైతే భగవంతుని నామస్మరణ చేస్తారో, ఎవరికైతే ఈ శరీరం అనేది ఏమీ శాశ్వతమైంది కాదు, ఇది ఎప్పటికన్నా వదిలేయాలని ప్రిపేర్ అవుతారో వాళ్ళకి లాస్ట్లో యమ భయం అనేది ఉండదు. ఏదైనా మనకి తెలియకపోతే భయం ఉంటుంది, తెలిస్తే భయం ఏమి ఉండదు కదా. ఎవరైతే ఈ శరీరం ఏమీ శాశ్వతం కాదులే, ఈ శరీరం పోతే ఇంకో శరీరం వస్తుందా అనుకునే వాళ్ళు మరణాన్ని ఈజీగానే ఆహ్వానిస్తారు. కానీ అది తెలియనప్పుడు ఏమవుతుంది, అమ్మో ఈ శరీరాన్ని కదా నేను అంటిపెట్టుకున్నాను, ఈ శరీరం కోసం కదా ఇంత చేశాను అనుకున్నవాడు ఆ శరీరాన్ని వదలడానికి కూడా ఇష్టపడ్డా అనమాట. అందుకే అంత్య సమయంలో అంత కష్టమైపోతుంది జీవుడు శరీరాన్ని వదలడానికి. మనము పరీక్షిత్ మహారాజు చరిత్రలో చూస్తాం కదా, ఆయన ఇంకెప్పుడు మరణం ఆసన్నం అయ్యిందని తెలిసిందో ఇంకా వారం రోజుల్లో మరణం వస్తుంది అనగానే కరెక్ట్గా వారం రోజులకి చేసేదాన్ని సప్తాహం అంటారనమాట. అది ఏడు రోజులే ఎందుకు చేస్తారంటే ఏ మనిషి అయినా పుట్టేదైనా చనిపోయేదైనా ఈ వారం రోజుల్లోనే అంటారు. ఈ వారం మించి వేరే రోజు ఏమి ఉండదు కదా. ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఈ ఏడు రోజులకు తప్పితే ఇంకా ఏదో రోజు పుట్టడమో లేకపోతే ఏదో రోజు గిట్టడమో జరుగుతుందా? జరగవు. అందుకని వారం రోజులే కాబట్టి సప్తాహం కూడా వారం రోజులే చేస్తారు. అలాగా భాగవతం విని ఎలా అయితే పరీక్షిత్ మహారాజు ఆ మోక్షాన్ని సంపాదించాడో అలాగేమంటున్నారు, ఎవరైనా తన జీవితం మొత్తంలో మనకి ఎప్పుడు మరణం వస్తుందో తెలియదు కాబట్టి ఎప్పుడు కుదిరితే అప్పుడట ఏదో ఒకసారి సప్తాహం అనేది చేయించాలట. ఒకవేళ మనం చేయించలేకపోయాం బతుకున్నప్పుడు, కనీసం మనం చనిపోయినాక ఒక సంవత్సరం లోపనైనా సరే ఎవరైనా మన పేరున చేయిస్తే అప్పుడు వెళ్ళే జీవికి యమలోకంలో ఆ నరక బాధలు పడాల్సిన అవసరం పడదట. పైగా యముడేం చేస్తాడంట, చాలా అతన్ని గౌరవించి అతనికంట బం బంగారు పుష్పాలతో చేసిన మాల, బంగారు పుష్పం కదా అని వాసన రాదా అంటే సువాసనాభరితంగా ఉంటుందంట. అలాంటి దాన్ని ఆయనకి వేసి గౌరవించి ఆ తర్వాత ఆయన్ని వైకుంఠమో బ్రహ్మలోకమో కైలాసమో కనీసం స్వర్గమో ఉత్తమ ఉత్తమ లోకాలు ఎక్కడికో చోట పంపిస్తారు. కానీ నరకానికైతే వెళ్ళరు అనమాట ఎవరైతే సప్తాహం చేయిస్తారో వాళ్ళు. ఎవరో మహాపాతకాలు చేశారని మనకి తెలుసు అనుకుందాం, అప్పుడు ఆ పాతకాల వలన ఖచ్చితంగా అతను నరకానికి వెళ్తాడేమో అనుకున్నప్పుడట ఇంకెవరైనా సరే సప్తాహం చేయించి దాని ఫలితాన్ని కనుక వాళ్ళకి దారిపోస్తే ఖచ్చితంగా వాళ్ళు స్వర్గానికి వెళ్తారని చెప్తారు. దీనికి ఉదాహరణగానే మనకి చెప్తారనమాట. ఈ సప్తాహం అనేది అసలు పరీక్షిత్ మహారాజుకి చెప్పే ముందు కూడా ఇది ఎందుకు చేస్తారని చెప్పడం చెప్పేటప్పుడు ఒక అతను ఉంటాడు. ఆ అబ్బాయి మామూలుగా అయితే బ్రాహ్మణ కుటుంబంలో పుడతాడు. ఇంతకు ముందు జీవితంలో కూడా, ముందు జన్మల్లో కూడా అతను మంచి బ్రాహ్మణుడు, చాలా మంచి మంచి సాంప్రదాయం నుంచి వచ్చిన వాడే. కానీ ఏమవుతుందంటే ఈ జన్మలో అతను కుస సాంగత్యంలో పడిపోతాడు. చెడ్డవాళ్ళు ఎప్పుడైతే సాంగత్యంలోకి వెళ్ళిపోయాడో వీడి బుద్ధులు కూడా మారిపోతూ ఉంటాయి. తల్లిదండ్రులు కూడా కాస్త ప్రేమగా పెంచడం వలన చేష్టల్ని అవి వాళ్ళు కొంచెం పట్టించుకుని పట్టించుకున్నట్టు ఊరుకోవడంతో అతను ఇంకా ఎంత ఎక్కువ చెడిపోతాడు అంటే ఇంకా వ్యసనాలకి బానిస అయిపోతాడు. ఎంత వ్యసనాలకు బానిస అయిపోయాడు అంటే ఇంట్లో భార్య పిల్లల్ని చూడడు, అమ్మా నాన్నని చూడడు, ఎప్పుడూ బయట తిరుగుతూ ఉంటాడు. ఇంకొకసారి వాళ్ళ నాన్నగారికి కోపం వచ్చి ఇంట్లోంచి బయటకు నెట్టేస్తారు. నెట్టేస్తే వాడి చేతిలో డబ్బులు ఉండవు కదా, ఏం చేయాలో అర్థం కాక వచ్చి వాళ్ళ భార్యని తల్లిదండ్రులను కూడా నరికేస్తాడు. అంటే ఇంకా అతనికి ఎంత, ఒకటి వాడు బ్రాహ్మణులు కాబట్టి బ్రహ్మహత్య పాతకం ఉంది, మాతృ పితల్ని కూడా హత్య చేశాడంటే ఇంకా దాన్ని తప్పించేవి ఏమన్నా ఉంటాయా? ఉండవు కదా. ఈ పనులన్నీ చేయడం వల్ల ఏమవుతుంది, చాలా నరకానికి వెళ్ళాల్సిన స్థితి అనమాట. అంటే చాలా పాపాత్ముడు అయిపోయాడు. సరే, అతనికి కొంతకాలం అయ్యింది, ఇంకా శరీరము పోయే స్థితి వచ్చింది. శరీరం పోయాక ఏమవుతుంది, వీడు చేసిన పాపాలు ఇంకా అతన్ని చాలా పట్టి పీడిస్తూ ఉంటాయి. అయితే ఇతను ఇన్ని జన్మల నుంచి బ్రాహ్మణుడు కాబట్టి ఇంతకు ముందు జన్మల్లో కూడా కాస్త మంచి చేసున్నాడు. ఇటు ఈ జన్మలో అయితే ఇంత పాతకాలు చేశాడు తప్పితే ఇంతకుముందు అట్లా ఏం చేయలేదు కదా. సో అవి కాసింత అతనికి సహాయపడి ఏమవుతాయంటే ఇతను ఒక ప్రేత రూపంలో ఉంటాడు. కానీ అతను కొంత ఎవరితోనో మాట్లాడగలిగే స్థితి, అలాగ ఒక కొంత శక్తి ఉంటుంది అతనికి. అయితే వీళ్ళ తమ్ముడు చాలా మంచోడు అనమాట. అతను యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ జరుగుతున్నప్పుడు అతను ఇంట్లో ఉండడు, ఏదైనా ఆశ్రమానికి వెళ్ళి చదువుకోవడం, భిక్షాటన అవన్నీ చేసుకుంటారు కదా, అలాగ బయట ఎక్కడో ఉండి అన్నీ నేర్చుకుని వచ్చాడు ఆ అబ్బాయి. వచ్చాక చూస్తే ఇంట్లో పరిస్థితి ఇది. అయితే ఇంకా ఎలాగా అతను అలా ఉంటూ ఉంటే ఇతను ప్రేత రూపంలో వెంటబడుతూ ఉంటాడనమాట. అప్పుడు మాట్లాడగలుగుతాడు, ఇది నా పరిస్థితి, నేను ఇన్ని పాతకాలు చేస్తున్నాను, అందుకే నేను ఇంత నరక బాధలను అనుభవిస్తున్నాను. అంటే ప్రేతం అనేది కూడా అంటే ఆ శరీరము సరిగ్గా, అందుకే దహన సంస్కారాలు చేయాలి అంటారు. చేయకపోయినా సరే అది అటు అక్కడికి వెళ్ళలేక భూమి మీద ఉండలేక చాలా కష్టపడుతూ ఉంటుందంట. అలాగా ఇతను ఏవో కష్టపడుతూ ఉన్నాడు. అప్పుడు వాళ్ళ అన్నగారికి తెలుసు అన్నమాట, ఇలాగ సప్తాహం చేసి దానికి ఉన్న ఫలితం కనుక దారపోస్తే అప్పుడు వాళ్ళకి మంచి గతి ఉంటుంది అని చెప్పేసి, అప్పుడు వాళ్ళ అన్నగారు పోనీలే అని చెప్పేసి అతను జాలిపడి సప్తాహం చేయించి, ఇతను ఇన్ని మహాపాతకాలు చేశాడు కదా, మామూలుగా అయితే అందులోంచి బయటపడడం కష్టమే, కానీ సప్తాహానికి ఉన్న గొప్పతనం ఎంత గొప్పది అంటే దారపోసాడో వెంటనే ఇతను మోక్షాన్ని పొందాడు అనమాట. ఆ ప్రేత శరీరాన్ని వదిలేసి అతను మోక్షానికి వెళ్ళిపోయాడు అనమాట. సో సప్ సప్తాహం అనేది అంత గొప్ప విషయం అన్నమాట. అందుకని ఏమంటున్నారు, ఎవరైనా సరే ఒకవేళ పాతకాలు చేశారు అనుకున్నా, అలాంటి వాడికి అయ్యో మంచి గతి రాదేమో అనుకున్నా, ఇక్కడ ఎవరైనా వాళ్ళ సన్నిహితులు లేదు అతను మంచి గతులకు వెళ్ళాలనుకున్నా సప్తాహం చేయించి దాన్ని వాళ్ళకి ధారపోయాలంట ఆ ఫలితాన్ని. ఇది మనకి కొంచెం అటు సైడ్ తక్కువ ఉంటుంది కానీ నార్త్ వైపు ఎక్కువ ఉంటుంది. భాగవత సప్తాహం అనేది ఖచ్చితంగా సంవత్సరంలో ఒకసారన్నా ఒక్కొక్క కాలనీకి ఒక్కొక్కరు చేయించుకుంటారు ఖచ్చితంగా. ప్రతి అంటే ఎక్కడైతే సప్తాహం చేయబడుతుందో అక్కడ ఉన్న కేవలం ఆ చేసిన గుడికే కాదు కదా, అక్కడ ఉన్న కాలనీ అంతా కూడా సుఖంగా ఉంటుంది అనేది కూడా ఉంటుంది. అది చేయించకపోతే మళ్ళా దానివల్ల కష్టం కూడా కలుగుతుంది అనేది కూడా నేను చూశాను లైవ్లో. సో భాగవత సప్తాహానికి అంత మంచి ప్రాముఖ్యత ఉంటుందన్నమాట. అందుకని ఖచ్చితంగా సంవత్సరంలో ఒకసారైనా సరే భాగవత సప్తాహ దీక్షలో పాల్గొని అది మనం చేయించగలిగితే చేయించడం, లేదు ఎవరైనా చేయిస్తున్నా సరే మనం వెళ్ళి దాంట్లో పాల్గొనడం చేయాలట. వ్యాన్స్ వచ్చేసినాయి కదా అని వ్యాన్ల మీద పెట్టేసి తీసుకుపోతున్నారు, కానీ మనం మనకి ఇందులో ఏమని రాసుందంట, కొడుకు తండ్రి శవాన్ని భుజం మీద ఎత్తుకొని కనీసంలో కనీసం ఐదు అడుగులన్నా వేయాలంట. ఆ మాత్రం అడుగులు వేస్తే ఏమవుతుందంట, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఇక్కడ శరీరాన్ని విడిచిన దగ్గర నుంచి యమలోకం వెళ్ళే మధ్యలో ఒక మార్గం ఉంటుంది. ఆ మార్గం చాలా కష్టతరంగా ఉంటుంది. అక్కడ చెప్పాం కదా, క్రూరమైన మృగాలు, కుక్కలు ఇవన్నీ వచ్చేసి మీద పడి ఆ శరీరాన్ని పీకుతాయి కదా. అయితే ఎప్పుడైతే ఈ కొడుకు ఈ శవాన్ని చ భుజం మీద పెట్టుకుని వెళ్తున్నాడో ఆ కుక్కలు కరవడం అని అది అది ఉండదట. మనకి ఒకదానికి ఒక సొల్యూషన్ చెప్తున్నారు, అక్కడ ఏం జరుగుతుందో చెప్తున్నారు. అలా జరగడానికి ఉండకుండా మనం ఎలాగ ఇక్కడ రక్షించబడతామో చెప్తున్నారు. ఇప్పుడు ఏదో బయట వర్షం పడుతుంది, వర్షంలో వెళ్ళిపోయామనుకో మనకి జలుబు చేస్తూ ఈ దగ్గు రావడమో జ్వరం రావడమో ఏదో అయ్యి సఫర్ అవుతాం. అని అబ్బాయి వర్షం వస్తుందంటే తప్పదు అని అలాగ వెళ్ళిపోయేవాడు ఒకడు ఉంటాడు. వర్షంలో నేను వెళ్ళాలి, అది ఆగదు, కానీ ఎలా వెళ్ళాలి, ఏదో ఒక గొడుగు పట్టుకునో లేదో ఒక రెయిన్ కోట్ పట్టుకునో లేదో కాస్త ఏ ఆటో లాంటి వాటిలోనో తడవకుండా వెళ్ళడమో ఎన్నో ఏదో ఒక మార్గం చూసుకుంటాం కదా. అంతేగాని అందరూ తడిచిపో తడిచిపోవాలని రాసుంటే వెళ్తానండి, జ్వరం రావాలంటే వస్తుంది అని అనుకున్నాం అనుకో, వాళ్ళని మనం ఏమంటాం, సింపుల్గా మూర్ఖులు అంటాం. ఇక్కడ అంతే, అక్కడ చనిపోయాక ఏమవుతుందో మా మనకేం తెలుసండి, ఇప్పుడు ఎంజాయ్ చేసేద్దాం అనే మూర్ఖులు మనకేం తక్కువ లేరు కదా. తొంభై తొమ్మిది శాతం వాళ్ళు అలాంటి వాళ్ళే. ఏం చెప్పినా ఇప్పుడు సాంప్రదాయాలు ఎందుకు పాటించరు అంటే, ఎవరు చూడొచ్చారు, ఈరోజు నేను సుఖంగా ఉన్నా, ఈరోజు నువ్వు సుఖంగా ఉన్నావు. ఎలా అయితే వర్షంలో అప్పుడు తడిస్తే మహదానందంగానే ఉంటుంది, ఆ తర్వాత జ్వరం పడి అది తగ్గితే పర్లేదు కానీ తగ్గకపోతే అప్పుడు వాడికి గుర్తొస్తుంది, అయ్యో ఎందుకు నేను వర్షం తడిచానని, మళ్ళీ జీవితంలో తడవడు. అలాగనమాట. సో ఇందులో జరిగినవన్నీ అవి నిజంగా అక్కడ కుక్కలు కరుస్తాయో లేదో అనుకుంటే ఒకసారి నువ్వు వెళ్ళి చూసి వచ్చి అప్పుడు మళ్ళీ చేయాలి. మనకు అంత కెపాసిటీ మనకు లేదు.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.